ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారాలు. శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. ఈ పరమ పవిత్రమైన రోజు నుండి మా గురువుగారు డాక్టర్ SRIRANGA SRINIVAS గారు రచించిన తిమ్మరాయ శతకము మీ ముందుకు తెస్తున్నాను. ఈ శతకాన్ని గురువుగారు 2009వ సంవత్సరంలో తిరుమల పాదయాత్ర చేస్తూ రచించారు. ఈ పద్యాలు వినడం వలన మనలో భక్తి, జ్ఞాన వైరాగ్యాలు వర్ధిల్లుతాయి. ఈ పద్యాలు వినడానికి వినసొంపుగాను, చదవడం వలన భావపూర్ణంగాను, జ్ఞానపూర్ణంగాను ఉంటాయి. కావున అందరూ వినడానికి ప్రయత్నించండి. అనన్య భక్తి, జ్ఞాన వైరాగ్యాలను పెంపొందించుకోండి. ఓం. కలియుగంబునందు కడుదైవమని నిన్ను కాలినడక జేరి కొలువనేర్చు కలిత జనులకెల్లా కరుణ చేగావవే తిరుమల గిరిరాయ తిమ్మరాయ తిరుమల గిరిరాయ తిమ్మరాయ. హరే శ్రీనివాస, హరే వెంకటేశ.